నమస్తే అండి, welcome back to Teluginti vantalu. నేను మీ నవీన. ఇవాళ వీడియోలో మనము చాలా టేస్టీగా ఉండే బెల్లం పాయసం ఏ విధంగా తయారు చేసుకోవాలనేది తెలుసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక హాఫ్ లీటర్ పాలని మనం వేడి చేసుకోవాలండి. ఇవి నేను ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు. ఒక పొంగొచ్చేంత వరకు వీటిని వేడి చేసుకుందాము. వీటిని కొంచెం సిమ్లో పెట్టుకుని మనం పొంగించుకుందాం. ఈలోపు సేమియాల్ని వేయించుకోవాలి. దానికోసము కొద్దిగా నెయ్యి వేసుకుని, నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇలాగ జీడిపప్పుని వేసుకుని వేయించుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని వేయించుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఇవి కలర్ చేంజ్ అయినాయి. ఇవి తీసుకున్న తర్వాత కిస్మిస్ కూడా వేసుకుందాము. కొంచెం ఇవి కూడా వేసుకుని వీటిని కూడా మనం దగ్గరుండి ఇంచక వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ పాలతో చేసి చూపిస్తున్నానండి. మీరు క్వాంటిటీ అనేది మనం తీసుకునే పాలను బట్టి పెంచుకోవాలి. ఇక్కడ హాఫ్ లీటర్కి ఒక హాఫ్ కప్ సేమియాలు తీసుకున్నాను. ఈ హాఫ్ కప్ సేమియాలని కూడా మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈలోపు మనము ఒక పావు కప్పు సగ్గుబియ్యం కూడా కొంచెం వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. చూసారు కదా, సేమియాలు మంచి కలర్ వచ్చాయి. ఈ కలర్ వస్తే మనకి సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు వీటిని స్టవ్ ఆపేసి వెంటనే వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇందులోనే ఉంచేస్తే ఆ పెనం హీట్కి సేమియా బాగా డార్క్ షేడ్లోకి వచ్చేస్తుందండి. అందుకనే మనము స్టవ్ ఆపిన వెంటనే ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. లేదంటే ఇంకా డార్క్గా అయిపోతాయి, ఇంకా బ్రౌన్గా అయిపోతాయి మొత్తం. ఇప్పుడు మనకి పాలు కూడా పొంగుతున్నాయి. ఇప్పుడు ఈ మరిగే పాలలో మనం వేయించుకున్న సేమియాని వేసేసుకుందాము. మంటని మాత్రము లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోకి వేయించిన సేమియాతో పాటు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకుందాం. సగ్గుబియ్యం నానబెట్టుకుంటేనే మనకి బాగుంటుందండి, లేదంటే కొంచెం లబ్బర్లా సాగినట్టు అనిపిస్తుంది. అలా కాకుండా బాగా ఉడకాలంటే కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసి ఒక పది నిమిషాల పాటు మనం ఉడికించుకున్నట్లయితే చూసారా, ఇలా దగ్గరగా చక్కగా సేమియా డబుల్ క్వాంటిటీలో అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు యాలక్కాయల్ని దంచుకుని వేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని మనం బెల్లం పౌడర్ని యాడ్ చేయాలి. ఫ్లేమ్ ఆపిన తర్వాతే వేసుకోండి, లేదంటే విరిగిపోయినట్టు అయిపోతుంది పాయసం అనేది. అందుకని ఫ్లేమ్ని ఆఫ్ చేసిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం పౌడర్ తీసుకుంటున్నాను. ఈ బెల్లం పౌడర్ ఇందులో వేసుకుంటే ఆ వేడికి మనకి కరిగిపోతుంది. ఫ్లేమ్ ఆన్లో ఉన్నప్పుడు మనం బెల్లం పౌడర్ వేస్తే కనుక అది విరిగిపోయినట్టు అయిపోతుంది. అలా కాకుండా ఇలా వేసుకుంటే ఆ వేడికి కరిగిపోతుంది, సరిపోతుంది. ఆ మూత పెట్టేసుకుని ఒక ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుంటే చక్కగా కరిగిపోతుంది. మనం ఈజీగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైనా అకేషనల్గా కానీ ప్రసాదం రెసిపీస్గా కూడా మనం దీన్ని తీసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.